ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే, సత్యవర్ధన్ కేసులో ప్రతి ఒక్కళ్ళు సత్యవర్ధన్ అప్రోచ్ అయిపోయాడు యార్లగడ్డ వెంకట్రావు గారిని, ఆయన జాబ్ ఇవ్వడానికి నిరాకరించారు. దాని తర్వాత కిడ్నాప్ జరిగింది. ఉన్నాయి ఆధారాలు. పిచ్చి బూతు మాటల ప్రచారం చేయడం తప్ప ఇంకా అభివృద్ధి జరగటం ఇష్టం లేదా గన్నవరంలో? నాకు అర్థం కాదండి. పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే హ్యాపీగా ఉన్నారు, ప్రజలు హ్యాపీగా ఉన్నారు, ఉద్యోగాల సంఖ్య పెరుగుతుంది, ప్రతి ఒక్కరికి జీవనోపాధి పెరుగుతుంది, ప్రతి ఒక్కరి భూమి రేట్లు పెరుగుతుంది, they are happy. కానీ ఈ పాముల్ని ఏం చేయాలి ఇప్పుడు పెద్ద ప్రశ్న. వల్లభనేని వంశీని మొన్న చూసి చాలా మంది కొన్ని వీడియోస్ లో కామెంట్ పెడుతున్నారు, అరే రే పాపం మెతకబడిపోయాడు, వాళ్ళ వైఫ్ చాలా మందితో అన్నారు అని చెప్పి ఇంటర్నెట్ లో వీడియోస్ వస్తున్నాయి.
కానీ నిజంగానే ఆయన కోర్టు నుంచి బయటకు వస్తుంటే చాలా ఇన్నోసెంట్ గా అడిగే ఎదుటి మరి దండం పెడుతుంటారు అందరికి.
ఏమండి ఏమండి వంశీ వంశీ గురించి మాట్లాడే ముందు నేను ఒక్క వీడియో వినిపిస్తానండి. ఇలాంటి మాటలు యార్లగడ్డ వెంకట్రావు గారి నుంచి వచ్చినాయా? రాకే వీళ్ళందరూ పాములు తయారవుతున్నాయి నా దృష్టిలో. ఇంకా మా they he should voice strong అండి. మనం ఎదుర్కొంటుంది ఎవరిని? ఒక గూండాని, ఒక ప్రజాప్రతినిధిని కాదు అక్కడ ఎందుకు ఎదుర్కొంటుంది. అండ్ నూట ముప్పై కోట్లు ఖర్చు పెట్టారు యార్లగడ్డ గారు, అందుకనే ఆయన మాట ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారని చెప్పారు. మీరు వెళ్ళి డబ్బులు అమర్చి పెట్టారా లోపల బీరువాలో? ఈ కమెంట్స్ చేశారు మీరు అందరూ, లేకపోతే మీకు డబ్బులు చెందలేదా వంశీలాగా?